మిథునాని టచ్ చేయమని రౌడీలకైతే చెప్తూ ఉంటాడు దేవ. ఇక మిథునాని టచ్ చేయడానికి వచ్చిన రౌడీలందరినీ దేవ అయితే కొడుతూ ఉంటాడు. అలా కొట్టినప్పుడు దేవా చేయికైతే గాయం తగులుతూ ఉంటుంది. అది చూసి మిథున షాక్ అవుతూ ఉంటుంది. ఇంత పెద్ద గాయం తగిలినా ఎటువంటి స్పందన లేదేంటి అని చెప్పి చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక దేవ అయితే వాళ్ళని కొట్టేసి మిథునాని అక్కడి నుంచి తీసుకొని వస్తూ ఉంటాడు. వస్తున్న దారిలో మిథున అయితే దేవాని ఆగమని చెప్పి తన చీర చింపి దేవాకైతే చేతికి కట్టు కడుతూ ఉంటుంది. పూర్వం ఆడవాళ్ళు ఇలానే చేసేవారు. ఇలానే ఎవరికైనా గాయం తగిలితే ఇలానే చీరలు కట్లు చింపేసి కట్టేవారు అనేది అంటూ ఉంటాడు దేవ. అప్పటికి ఇప్పటికి కాలం మారిన ఫీలింగ్ ఒకటే కదా అని చెప్పి మిథున అంటూ అలా కట్టు కడుతూ ఉంటుంది. అలా కట్టు కట్టగానే మిథునతో అయితే దేవ ఇలా అంటూ ఉంటాడు. అయితే నిన్ను ఇలా కాపాడాను కదా, thanks చెప్పడం అలాంటివి ఏంటి లేవా నీకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట అయితే నీకు నేను thanks ఎందుకు, నువ్వే నాకు సారీ చెప్పాలి అనేది అంటూ ఉంటుంది మిథున. ఏంటి నేను నీకు సారీ చెప్పాలా అని అంటే, అవును నీ వల్లే నాకు ఆ రౌడీలు కొట్టారు, నీ మీద కక్ష నా మీద తీర్చుకోవాలనుకున్నారు, అందుకే నువ్వే నాకు సారీ చెప్పాలి అని చెప్పి మిథున అయితే దేవాతో అంటూ ఉంటాడు. నేనెందుకు సారీ చెప్పాలి అయినా అని ఇద్దరు ఆర్గ్యూ చేసుకుంటూ ఉంటారు. అలా ఆర్గ్యూ చేసుకుంటుంటే ఇక దేవ అయితే మిథునతో అంటూ ఉంటాడు, నిన్ను ఎవడు పెళ్లి చేసుకుంటాడో కానీ వాడు అవుట్ అని చెప్పి మిథునతో అయితే అంటూ ఉంటాడు దేవ. అలా అనేసరికి నువ్వే కదా నన్ను పెళ్లి చేసుకున్నది అని అంటూ పొగరుగా చూస్తూ ఉంటుంది. దేవ అయితే షాక్ అవుతూ ఉంటాడు మిథున మాటలకి.